రావెనారంభ అత్తమడుగు వాగులో నా అత్త కూతురిలా కదలిరా ఊర్వశి, ఓ సోసి పిల్ల కోడి పెట్టలా, వయ్యారి పావురాయి పిట్టలా, ఒదిగిపో మేనక, బందారు తొక్కుడు లడ్డులా, బంగారు బాతుగుడ్డులా, ఇలా ఇలా ఇలా.
పదండి పదండి శుభం. ఇంకేం శుభం, ఐదారు శుభం.
ఏమయ్యా పెళ్ళం తెచ్చిన వ్యధముండడివి ఇంట్లో పడి ఆడవక వీధిని పడి ఆడవడు ఎందుకు?
ఈ కాలనీకి ఏళ్ళు నరసింహ దాపరించాడు.
సీతారాధ అనుకుంటూ ఇంట్లో కాలక్షేపం చేసుకోగల విధులు పట్టం దేనికి?
ఏముంది, వయసు బింకం ఉందిగా, ఏ డొంకలోనో రంకు సాగిద్దామని బయలుదేరి ఉంటాడు.
ఇంతోటి సినిమాకి వాళ్ళ పోస్ట్ ఎందుకని బ్యాక్ తిరగండి.
కొత్త తాళాలు కొన్నిట్లో పుట్టుకొస్తుండగా మిస్సు అవ్వాలి నాకు ప్లస్, నీ నోట రాని ఎస్సు నాకెంత స్వీటు కిస్సు, సయ్యాట దాడి చేరుకున్న స్వర్ణరేఖ రాసుకున్న హంసలేఖ రాసలీల చూడలేక వెర్రి పుట్టి వేగుతున్న.
இன்றென்றும் இன்றென்றும் புன்னகை முடிவிலா புன்னகை. இன்று நான் மீண்டும் மீண்டும் பிறந்தேன் ஒரு துளி பார்வையிலே.
డింగో డింగు. ఒరే తేలు ఆపరా.
ఓ ఏమిటి సార్ గారు?
చూసావురా, జనానికి మనల్ని చూస్తే వణుకు, మనం దగ్గరకు వస్తే దడ, దౌడో దౌడు.
Hey, here we go. I'm ripping up on the mic, just singing with the hit the hop once again. In effect, feel the constant slamming of the bassline. Never mess around with the funk, because I'm sticking, kicking, always finger licking. I don't need Halloween just to be trick or treating, 'cause I'm always on top. Here we go, what's up?
என்றென்றும் புன்னகை, முடிவிலா புன்னகை. இன்று நான் மீண்டும் மீண்டும் பிறந்தேன் ஒரு துளி பார்வையிலே.
జనమంతా పారిపోయింది తమకు భయపడి కాదు, తమ ఒంటి నుంచి వచ్చే కంపు భరించలేక.
కంపనోడి చంపేయగలం.
అవునండి బాబు, 6 నెలల నుంచి స్నానం చేయకుండా తిరుగుతున్నారు. పెంటకంపు, కుళ్ళు కాలువ, పిల్లి శవం, మురుగుంట అన్నీ కలిసిన చండాలబ్గం కొడుతున్నారు. మీరు త్వరగా స్నానం చేయకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను.
ఆనందం, నువ్వు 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 నవ్వుతున్నావా?
అది అది.
Hi everybody. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. భారత మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ 101వ వర్ధంతి సందర్భంగా రష్యా అధ్యక్షులు శ్రీ గుచావ్ బచావ్, చైనా అధ్యక్షులు శ్రీ పింగ్ పాంగ్ పింగ్, అమెరికా అధ్యక్షులు శ్రీ ఒనీడా ఫిలిప్స్ బుష్ తమ సంతాప సందేశాల్ని అందించారు. ఈరోజు చంద్రమండలం మీద జరిగిన మందిరం మసీదు తన్నులాటలో ఇద్దరు కాలు జారి వైజాగ్ జగదాంబ సెంటర్లో ఉన్న రేషన్ షాప్ క్యూ జనాల మీద పడిపోగా పాపం 22 మంది చనిపోయారు. అంగారక గ్రహంలోని బ్లూ ఫాక్స్ స్టేడియంలో జరుగుతున్న 1 అవర్ గ్రహాల కప్పు క్రికెట్ పోటీలో శనిగ్రహం జట్టు మీద భారత జట్టు 3,00,035 పరుగుల తేడాతోటి చిత్తుగా ఓడిపోయింది. ఆ అవమానాన్ని భరించలేక team captain Bazaruddin, vice captain Vipul Dev ఆత్మహత్య చేసుకోవడానికి తెలుగు గంగలోకి దూకారు. అయితే నీళ్లు లేక కాళ్లు విరిగాయి.
ఇప్పుడే అందిన తాజా కంప్యూటర్ వార్త. 100 ఏళ్ల క్రితం కోమాలోకి వెళ్ళిన రామలక్ష్మి అనే స్త్రీ కోమాలోంచి బయటకు వచ్చి ఈ వార్తలు చూస్తున్నట్టు తెలిసింది.
అన్నట్టు ఇప్పుడు వైజాగ్లో ఆడవాళ్ళు మగాళ్ళు ఎలా ఉన్నారు?
ఎలా ఉంటారు? ఆడవాళ్ళు అంట్లు తోముకుంటూ మగవాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారు.
అదేమిటి, దానికి రివర్స్ లో ఉండాలి కదా.
100 సంవత్సరాల క్రితం ఎప్పుడో కొంతకాలం ఉన్నారట మా తాత చెప్పారు. ఆ తరువాత
తొర్రా గుహల్లో ఉన్న యోగిని జంబలకిడి పంపకి విరుగుడు మంది ఇచ్చేసి అందరినీ మళ్ళీ మామూలు మనుషులు చేసేసిందా?
చెయ్యలేదే నా సన్ఫ్లవరు. ఇప్పుడు నేను వెళ్ళి చేయిస్తా.
నువ్వా? ఏమిటిదంతా?
మరీ అంత షాక్ అయిపోకు, నిజంగానే కోమాలోకి వెళ్ళిపోగలవు.
అంటే నేను కోమాలోకి?
కోమా లేదు, భీమా లేదు. నీ దగ్గర నుంచి నిజం రాపడ్డానికి మేము ఆడిన నాటకం ఇది. ఫ్రెండ్స్ ఉస్కో
దగ, మోసం, కుట్ర.
నోర్మువే టాటా డబ్బా.
లోకంలో ప్రతి విధవా స్నానం చేస్తాడు, కానీ బీరు స్నానం ఈ సుడిగాలి మాత్రమే చేస్తాడు. సమ్మగా ఉంది, సమ్మగా ఉంది.
మరి ఫుడ్ ఆర్డర్ ఇచ్చేస్తే ఇంకా సమ్మగా ఉంటుంది.
ఇస్తా, సమసమ్మటి ఆర్డర్ ఇస్తా. బుల్లెట్, కోడి పకోడి 10 ప్లేట్లు, నిప్పుల మీద కలిచిన నిప్పుకోళ్ళు 4, మూతులు కోసిన పీతల వేపుడు, గొర్రె మాంసు గిన్నెడు, విస్కీ బాటిల్ 1. తేలో ఇక చాలు, ఎక్కువ తింటే అజీర్తి చేస్తుంది. <laughs> This is Sudigali speciality.
తలుపు తీయండి. తీయం, తలుపు తీయకూడదని మా ఎస్ఐ గారు ఆడారు. మీరు ఆడవాళ్ళ? అవును, ఇక్కడ ఉన్నవాళ్ళంతా ఆడాలమే. ఏమండి, మనందరికీ ఇత్తడైపోయేలా ఉంది. అర్జెంటుగా తలుపు తీయండి. ఏమిత్తడి? ముందు తలుపు తీయండి, చెప్తాను. వాళ్ళేరి? ఇప్పుడే వెళ్ళారు. నో, వాళ్ళని ఆపాలి, లేకపోతే మన ఆడజాతి కొంగులు అంటుకుంటారు. అదేమిటి? నేను ఒక యోగిని దగ్గర నుంచి తెచ్చిన జంబలకిడి పంబ మందు వల్ల ఆడవాళ్ళకి మగ లక్షణాలు, మగవాళ్ళకి ఆడ లక్షణాలు వచ్చాయి. ఆ రహస్యాన్ని తెలివిగా నా దగ్గర నుంచి రాబట్టి వాళ్ళు దానికి విరుగుడు మందు తేవడానికి వెళ్ళారు. ఇప్పుడు గాని వాళ్ళని అడ్డుకోకపోతే మనకి మళ్ళీ వంటింటి చాకరీలు, బానిస బ్రతుకులు తప్పవు. అయితే ఇప్పుడెలా? వాళ్ళ గంటలు నేను పగలగొడతాను, నన్ను రిలీజ్ చేయండి.
Well, I've had just about enough of this nonsense. Good afternoon.
షేకి షకాల షేకి షకాల షేపులన్నీ నాకు దకాల, అప్సర బాల నా సెప్సిన కాల, సిగ్గు వీడి చిందుతో కాల.
పిడుగల్లే అడుగువై పది లోకాలదురునోయ్
అన్నదే తారక మంత్రం.
ఎంగియమా ఎంగియమా ఎరగేసుకో, మా ఓటుతో సీటుకి ఎరవేసుకో. ఎంగియమా ఎంగియమా ఎరగేసుకో, మా ఓటుతో సీటుకి ఎరవేసుకో.
డాడీ, నాకేం కాలేదు డాడీ.
అమ్మా, ఎలా ఉన్నావమ్మా? ఇదేంటమ్మా, నీ పొజిషన్ చాలా సీరియస్ గా ఉంది, స్పాట్ లోనే చనిపోతావేమని చెప్పాడు డాక్టర్ బాబు.
ఊసింది నేను కాదు డాడీ, ఆయన.
ఆయన నాకు తెలియకుండా ఆయన ఎక్కడ వచ్చాడు? ఎప్పుడు పెళ్లి చేసుకున్నావు?
ఆయనంటే ఆయన కాదు డాడీ, రోడ్డు మీద వెళ్ళే ఆయన.
ఓహో, ఆయన ఎక్కడున్నాడు?
అమెరికా అసెంబ్లీలో కేఏ పాల్ తన స్పీచ్తో అదరగొట్టారు. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న 58వ ప్రధాన యుద్ధాల వల్ల లక్షలాది మంది ప్రాణాలు కోల్పోతుండగా ట్రిలియన్ల డాలర్లు వృధా అవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. యుద్ధాల నిర్మూలనతోనే శాశ్వత శాంతి సాధ్యమని పేర్కొంటూ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. భారత్ అమెరికా సంబంధాలు మరింత బలోపేతం కావాలని, ప్రపంచ శాంతి సమృద్ధి కోసం ఇరు దేశాలు కలిసే నాయకత్వం వహించాలని డాక్టర్ పాల్ సూచించారు. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడిగా మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ మత ప్రచారకుడిగా డాక్టర్ కేఏ పాల్కు ప్రత్యేక గుర్తింపు ఉన్న విషయం తెలిసిందే. అమెరికాలో Global Peace Initiative, Gospel to the Unreached Millions వంటి సంస్థలను స్థాపించి అనాథాశ్రమాలు, స్వచ్ఛంద సంస్థల నిర్వహణతో పాటు మానవతావాదిగా సేవలందిస్తున్నారు. తెలుగు రాష్ట్రాలలో ఆయన ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడిగా, ప్రజా సమస్యలపైన ఉన్నత న్యాయస్థానాలలో పోరాడే వ్యక్తిగా విభిన్న పాత్రలతో సుపరిచితులు. అలాగే ఆయన వీడియోలు తరచూ సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంటాయి. తాజాగా అమెరికా సెనెట్లో డాక్టర్ కేఏ పాల్కు లభించిన గౌరవం తెలుగు రాష్ట్రాలలోనూ ఆయనపై ఆసక్తి, గౌరవాన్ని మరింత పెంచిందని నెట్టింట హాట్ టాపిక్గా మారింది.